హాయ్ టు ఎవ్రీవన్, అందరికీ నమస్కారం, వలత్తం. అందరు బాగున్నారా? బాగానే ఉంటాలే. తిన్నాలా? తినే ఉంటాలే. తలే మీతోతం ఒక మంచి దోత్ తిత్కొత్తిన మీకోతం. నిన్న జరిగింది. నేను మా ఫ్రెండ్ ఇద్దరము టీ తాగుతున్నాం, టీ పాయింట్ దగ్గర. టీ తాగుతుంటే ఇద్దరం డిస్కస్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. మాటలో మాటలో నేను ఆని ఒక మాట చెప్పిన. ఆనికి ఒక మాట చెప్తే అది ఫుల్ తోపమై ఆ లేచి నా నెత్తి మీద పద పద అని కొట్టిండు. అందరు చూస్తున్నారు. ఏమైందని నేను కూడా తాకని నన్ను ఎందుకు కొడుతున్నావు, ఏమైందా, ఎందుకు కొడుతున్నావు? అరే నువ్వు నన్ను లందా కొడుకా అన్నావు. నేను అనుకున్నా, లేదు ఫీల్ అయినట్టున్నా. లే లందా కొడుకా కాదులా, నేను నిన్ను లండా కొడుకా అన్నా, నువ్వు పెద్ద లండా అన్నా. అంటే ఆదోలు తీలా కతుకుతా కదా, తీలా కతుకుతే ముందు లందా ఎత్తుకుతా, లందా. ఆ లందా అన్న, లందా కొడుకా, నువ్వు పెద్ద లందా కొడుకా అన్నా. నిన్ను గలీజ్ మాట ఏం తిట్టలేదులా, లందా కొడుకా అన్నా నేను. దానికి నీ ఇట్లా అయినావు ఏందా అంటే, ఆదు నవ్వి ఫుల్ నవ్విండు. అరే తాలిలా మామ, నేను ఏదో గలీజ్ మాట అనుకున్నాలా, తాలిలా తాలిలా అంటుంది. నేను నవ్వుకున్నా. మీకు నిజం చెప్పాలా, తిట్టేదాన్ని ఆని తిట్టింది నిజం అంటే నేను ఆని గలీజ్ మాటనే తిట్టిన. కానీ అది ఫీల్ అవుతుంది అని నేను అట్లా మాటలు అట్లా చెప్పేసిన. అది ఫుల్ ఎట్లా అంటే, అరే నీ మాటలు తల్లాగుందా, నువ్వు తిట్టినావో తెలియదు అర్థమైతలేదు, పొగిడినావో అర్థమైతలేదు, నీ మాటలు నువ్వు ఇట్లా మాట్లాడతావు అని అది నవ్వుకుంటుంది, బాధపడుతుంది. నేనైతే లోపల లోపల చాలా నవ్వుకున్నా ఆయన. ఓకేనా ఫ్రెండ్, నచ్చిందా? ఓకే, మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.